ఒంగోలులోని సంతపేటలో జై సిద్ధి వినాయక కమిటీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న గణేష్ ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. స్వామివారి ఉత్సవ కార్యక్రమాల్లో భాగంగా శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవ కార్యక్రమాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కళ్యాణ మహోత్సవ కార్యక్రమంలో ఒంగోలు పట్టణ సర్కిల్ ఇన్స్పెక్టర్ మేడా శ్రీనివాసరావు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా జరిగిన కళ్యాణ మహోత్సవ ఘట్టంలో భక్తులు విశేషంగా పాల్గొని కళ్యాణాన్ని తిలకించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమం చేపట్టారు. కార్యక్రమంలో వాడపల్లి నాగరాజు, నాగిశెట్టి బ్రహ్మయ్య, ఈపూరు శివప్రసాద్, మాల్యాద్రి నాయుడు, సాయి, పెళ్లకూరు వెంకట్రావు, తోటకూర వెంకట్రావు, ఆదర్శ ఏడుకొండలు, శ్రీకాంత్, వినయ్, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
భజే యో వైదా ఆయుఃకీర్తిం ప్రదాం బ్రాహ్మణో వై సర్వదేవతా. జై బోలో సుబ్రహ్మణ్యేశ్వర భగవాన్ కి. అందరూ ఒక్కసారి చప్పట్లు కొడుతూ హరే హర హరే హర. రైట్. అది అట్ట అమ్మా అనండి. బాగుంది. ఈశ్వర భగవానికి. బోటు మేళం. అది సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి. అమ్మా సార్ బాగా చేస్తున్నారు, మీరు చేయాలట. మీరు సైడ్ చేయండి, స్వామి చేస్తుంటే చక్కగా ఆ చేయండి. అదే అదే. ఆ హరోం హర సుబ్రహ్మణ్యేశ్వర భగవానికి. అది ఆ రైట్ బాగుంది. ఆ మిమ్మల్ని ఆ గోవిందా.
గోవిందా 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 గోవిందా. సుబ్రహ్మణ్యేశ్వర భగవానుకి, సుబ్రహ్మణ్యేశ్వర భగవానుకి. మీరు వేసుకుంటారు అమ్మ. అందరూ ఒక్కసారి హరోం హరా. నైవేద్యం నైవేద్యం ఆరగింపు పేర.
శ్రీ వెంకటాచలాధీశం శ్రియాధ్యాసితవక్షసం నివాసమహం భజే. యో వైతాం ఆయుఃకీర్తిం ప్రజాం దధతే.
బ్రాహ్మణో వై సర్వదేవతా
సర్వా దేవతా ఏవ దేవతా ప్రీణాతి.
ప్రయత్య వినిగమో భవతి శతమితి శతం దీర్ఘ వాయు శతమితి శతం దీర్ఘమాయుః శ్రీర్వర్చస్వమాయుష్యమారోగ్యమావేధాక్షోభామానో మహీయసే ఆయుః
అస్య యజమానస్య వల్లీదేవసేన అస్య యజమానస్య కాశీ విశ్వేశ్వర స్వామి దేవతా దివ్యానుగ్రహ ప్రసాదేన దీర్ఘాయుష్యం భూయాస్తామితి భవంతు శ్రీమందో మహాందో గృహంతో యథా సిద్ధిరస్తు.
అస్తు. తథా
స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం
న్యాయేన మార్గేణ మహిం
సుఖినో భవంతు.
జోస్తు.
ధర్మస్య జయోస్తు.
అధర్మస్య నాశోస్తు, అధర్మాః సుఖినో భవంతు.
సర్వే జనాః సుఖినో భవంతు.
అస్య దేవదేవోత్తమేవ సేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామినః ప్రభో.
ఎదురు రమ్మండి వెంకటేశ్వర గారు.
బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్ప గణపతి బప్ప గణపతి బప్ప.
గణేష్ మహారాజ్కి మేము గత రెండు వేల సంవత్సరం నుంచి ఈ సంవత్సరం ఇరవై సంవత్సరం జూబ్లీ ఫంక్షన్ చేసుకోవడం జరిగింది.
భాస్కరరావు గారు, కేసరి శర్మ గారు కోసం విజయనగర స్వామిని ఈ రోజు ఈ కమిటీ వారు తీసుకొని బోనాలు ప్రారంభం చేశారు. అదేవిధంగా ఈ రోజు కార్యక్రమానికి మన కార్యక్రమం మీ అందరూ రావాలనుకుంటున్న మిర్యాల సాయి నిన్న కూడా రాత్రి తెల్లవారుజామున వచ్చి మనందరినీ కూడా తన్మయత్వంలో తీసుకెళ్లి జనాల్లోంచి బయటకు వచ్చారు.
ఈ రోజు అన్నదాన కార్యక్రమానికి మాకు సహకరించిన మా భక్తులందరూ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. సంతపేటలో జై సిద్ధి వినాయక కమిటీ ద్వారా ఈ వినాయక చవితి వేడుకలు నిర్వహిస్తున్నాం.
ఇలాగే ఈయన ఎన్నో ఎన్నో మరెన్నో సేవలు మనంతా కూడా పాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
అందులో భాగంగా ఈ రోజు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వల్లి దేవసేన యొక్క కళ్యాణ మహోత్సవం అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది.
అదేవిధంగా చక్కనైనటువంటి నాదస్వరం శ్రీమాన్ మన నాగరాజు గారు వాళ్ళ బృందంలో, అదేవిధంగా మన అలంకార బ్రహ్మగారు ఏ విధంగా అలంకారాన్ని మనకు అందించినటువంటి వెంకటేశ్వర గారు కూడా రెండు చేతులతో కరతాళ ధ్వనులు, అదేవిధంగా వారి యొక్క సత్యమైన యొక్క అవకాశం ఇచ్చినందుకు మేమంతా మనసా మనసా కర్మ కూడా స్వామి యొక్క భగవంతుడి యొక్క ఆశీస్సులు మీ అందరికీ కలగాలని కోరుకుంటున్నాం.
ఆ కార్యక్రమానికి మన ఒంగోలు రెండవ పట్టణ పోలీస్ శాఖ సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు మేన శ్రీనివాసరావు గారు విచ్చేయడం జరిగింది. అలానే బండారు మదన్ గారు కూడా విచ్చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం కూడా చాలా వరకు బాగా అద్భుతంగా నిర్వహిస్తున్నాం. ఈ రోజు అన్నదానం సుమారు రెండు వేల మంది భోజనం అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి సహకరించినటువంటి కమిటీ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
చక్కగా వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి అలంకరణ చాలా బాగా చేశారండి. ప్రత్యేకంగా స్వామివారు వెలిగిపోతున్నారు.
Thank you, thank you one and all.
ఇంత చిన్న వయసు పెద్ద వయసు కాదు, ఇరవై రెండు సంవత్సరాలు కేవలం ఇరవై రెండు సంవత్సరాలు వాస్తులో నిపుణులు, వాస్తులో జ్యోతిష్యంలో నిపుణులు అనమాట.
ఈరోజు మనం ఇక్కడ సమావేశం అవడానికి ముఖ్య కారణం వినాయక చవితి సందర్భంగా మనం ఏర్పాటు చేసుకున్నటువంటి కళ్యాణ మహోత్సవం సంతపేటలో మనం ఇక్కడ సమావేశమైనాము.
చక్కగా ఏ పూజ అయినా సరే అంత చక్కగా చేస్తారనమాట.
ఈ యొక్క పండుగలు అనేది మన భారతదేశ చరిత్రలో యూనిటీకి నిదర్శనాలు.
అందుకని వారి ఫస్ట్ టైం ఈ కార్యక్రమానికి ఆహ్వానించడం చేయడం జరిగింది. కొన్ని సంవత్సరాలు అనుకున్న పార్వతీ పరమేశ్వర కళ్యాణం రోజు నాగరాజు మామ ఈసారి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కళ్యాణం చేయాలి.
మనం అందరూ కూడా సమైక్యంగా ఉన్నప్పుడు మాత్రమే మనం అభివృద్ధి చెందగలుగుతామని చెప్పి చెప్తా ఈ యొక్క
దేవుడు నీకు ఒక్కసారి చూసి స్వామి పక్కన నువ్వు ఎలా ఉంటే అలా జరుగుతాను.
ముఖ్యమైనటువంటి ఘట్టంగా మనం అభివర్ణించుకోవచ్చు. ఎందుకంటే కలియుగంలో మీ అందరికీ తెలుసు, ధర్మం ఒంటి పాదం మీద ఉంది.
ఇది చక్కగా చక్కగా వారు వారి యొక్క టీం అంతా కూడా చక్కగా బాగా చేశారు.
తర్వాత కలియుగ అంతంలో ఆ ఒంటి పాదం మీద ఉన్నటువంటి ధర్మం కూడా ఊగిసలాడుతూ ఉంది.
ఆయన మాకు బాగా నచ్చారంటే నాగరాజు గారు ధైర్యం ఉంది.
ఈ ఊగిసలాడుతున్నటువంటి ధర్మాన్ని నిల్చోబెట్టాలి అంటే ప్రజల్లో భక్తితో కూడినటువంటి చైతన్యం అనేది చాలా ఇంపార్టెంట్.
ఎవరు సహకరిస్తారా సహకరించరా తెలియదు, కానీ ముందు నిలబడతారు. ముందు నిలబడి చక్కగా చేస్తారన్నమాట. అలాగే అమ్మ ఇప్పుడంతా కూడా తలంబ్రాలు అమ్మవారికి మీరు సమర్పించుకునే వాళ్ళు చక్కగా సమర్పించుకోవచ్చు.
దానికి సూచకంగా మనం అందరం పండుగలు చేసుకోవడమే కాకుండాను ఆ పండుగ సందర్భంగా మనందరం కూడా సమైక్యంగా ఉన్నామని చెప్పి మనం చాటుకుంటూ అందరూ కూడాను భోజన కార్యక్రమాలు, దేవుడికి సంబంధించినటువంటి కార్యక్రమాలు చేసుకోవడమే కాకుండాను ప్రజలందరూ కూడాను మంచి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంతో పాటు మా మంచి ఆరోగ్యకరమైనటువంటి భోజనం కూడా అందించడం మన పండుగ యొక్క సారాంశంగా ఉంది.
అలాగే చదివింపులు ఎవరన్నా స్వామివారి పేరు మీద కానీ అమ్మవారి పేరు మీద కానీ చదివింపులు చదివించే వారు ఎవరైనా ఉంటే చదివించవలసిందిగా మనం మనం కోరుతున్నాం. అది ఎంత కూడా మీ శక్తి ఉంది. అమ్మవారికి స్వామివారికి చదివింపులు చదివించే వాళ్ళు ఉంటే ఒక్కసారి వేదిక వద్దకు అందరూ కూడా రావాల్సిందిగా మరోసారి కోరుతున్నాం.
కాబట్టి మనం ఇంకా ఊగిసలాడుతున్నటువంటి ధర్మంలో కూడాను ఇంకా కొంత మన యొక్క కలియుగాన్ని ఎక్స్ప్రె ఎక్స్పెండ్ చేస్తా ఉన్నాము.
అలాగే మా కాశీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందువల్ల భక్తులందరూ కూడాను ఈ యొక్క ఆంతర్యాన్ని గ్రహించి అందరూ కూడాను యూనిటీ కోసం పాకులాడి ఊగిసలాడుతున్నటువంటి ధర్మాన్ని కొంచెం స్ట్రాంగ్ గా ఉంచుతారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకున్నాను. నన్ను ఈ యొక్క సంతపేటలో జరుగుతున్నటువంటి మన స్వామివారి కళ్యాణానికి మరియు ఈ భోజన కార్యక్రమానికి ఇన్వైట్ చేసినటువంటి మన సంతపేటలో ఉన్నటువంటి భక్తులందరికీ కూడాను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.